ZB9NEWS కి స్వాగతం. గోదావరిఖని రామగుండం పోలీస్ కమిషనరేట్ లో 2024 యాన్యువల్ క్రైమ్ మీటింగ్ నిర్వహించారు. కార్యక్రమానికి రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ ఐపీఎస్ పాల్గొన్నారు. అనంతరం మీడియా సమావేశం నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ కమిషనరేట్ పరిధిలోని పెద్దపల్లి, మంచిర్యాల జోన్లతో శాంతి భద్రతలపై చర్యలు తీసుకుంటున్నామని, అలాగే గత ఏడాది కన్నా ఈ ఏడాది నేరాలు తగ్గుముఖం పట్టాయన్నారు. ఏడాదిలో నేరాల నిందితులకు పడిన శిక్షలు, ఎన్ఫోర్స్మెంట్ విధులు, సైబర్ క్రైమ్, she teams నిర్వహణ, పల్లె నిద్ర, చీటింగ్ కేసులు, నకిలీ విత్తనాలు అరికట్టడం, రౌడీ షీటర్లకు ప్రత్యేక కౌన్సిలింగ్ తదితర విషయాలపై ప్రస్తావించారు. అలాగే పెండింగ్ కేసులను ఎప్పటికప్పుడు పరిష్కరించడంతో పాటు కల్తీ మద్యం అరికట్టడం, రేషన్ బియ్యం అక్రమ రవాణా నియంత్రించామన్నారు.
చాలా కేసులు, క్రైమ్ కేసెస్ కూడా ఇవ్వడం చేశాం. అలాగే ఎన్డీపీఎస్ తర్వాత స్పెషల్ అండ్ లోకల్ లాస్ తర్వాత మీకు తెలుసు, ఎవ్రీ ఫ్రీక్వెంట్గా ఎవ్రీ డే అండ్ ర్యాండమ్గా డ్రంక్ అండ్ డ్రైవింగ్ కేసెస్ 5,659 మందికి విధించిన జరిమానా మొత్తం అంత. అది మీకు బైఫర్కేషన్ కూడా ఉంది. అండ్ రోడ్ యాక్సిడెంట్ కేసెస్ చాలా కేసులు, క్రైమ్ కేసెస్ కూడా ఇవ్వడం చేశాం. అలాగే ఎన్డీపీఎస్ తర్వాత స్పెషల్ అండ్ లోకల్ లాస్ తర్వాత ఎన్ఫోర్స్మెంట్ ఇవన్నింటిలో క్రైమ్ చాలా డ్రాస్టికల్గా తగ్గడం జరిగింది. ఓవరాల్గా 1279 కేసెస్ మొత్తం తగ్గడం జరిగింది లాస్ట్ ఇయర్ కంటే చూసుకుంటే ఓవరాల్ రిపోర్టెడ్ కేసులో. దీంట్లో భాగంగా మేము ఇచ్చే మన స్ట్రాటజీ నైట్ పెట్రోలింగ్స్ పగడ్బందీగా చేయడము, నైట్ రౌండ్స్ ఆఫీసర్స్ పగడ్బందీగా అన్ని పెట్రోలింగ్ ప్లేసెస్లో తర్వాత జరుగుతున్నారా లేదా చూడటము, బ్లూ కోల్ట్స్, తర్వాత పెట్రోల్ కార్స్, తర్వాత కొత్తగా లేటెస్ట్ ఇన్వెన్షన్ ఏంటంటే డ్రోన్ పెట్రోలింగ్ అనేది ఏర్పాటు చేశాము. డ్రోన్స్ ద్వారా పెట్రోలింగ్ చేయడము డే అండ్ నైట్. మోస్ట్లీ ఇప్పుడు ప్రస్తుతానికి డే చేస్తున్నాము. రామగుండం పోలీస్ కమిషనరేట్లో న్యూ ఇయర్ సందర్భంగా డిసెంబర్ 31 వేడుకల సందర్భంగా రాత్రి 10 గంటల నుంచి డ్రంక్ అండ్ డ్రైవింగ్ టీమ్స్ road మీద ఉంటాయి. మీరు జాగ్రత్తగా ఎవరైనా ఉంటే drunk and drive already drunk అని ఉంటే మాత్రం ఎవరైనా నాన్ డ్రంక్ పర్సన్ని డ్రైవింగ్ చేసుకొని మీరు పిలియన్ డ్రైవర్గా వెళ్ళవచ్చు, లేకపోతే ఏదైనా క్యాబ్ చేసుకోవాలి. అలాగే She teams, CCA teams, task force team, all law and order officers, తర్వాత స్పెషల్ పార్టీస్, క్యూఆర్టీస్ అన్నీ రోడ్ల మీద ఉంటాయి. ఎవరు ఎలాంటిది అల్లర్లు కానీ, తర్వాత గొడవలు కానీ, తర్వాత వేరే టీజ్ చేయడం కానీ, దాని తర్వాత అరవడాలు, తర్వాత ఈ బైక్ రేసింగ్లు అట్లాంటివి మాత్రం చేయకూడదు. మీరు ప్రశాంతంగా ఒకరికి ఒకరు ట్రీట్ చేసుకోవచ్చు. తర్వాత అందరికీ ఈ గ్రీటింగ్స్ పంపుకోవచ్చు. కానీ రోడ్ల మీద గుంపులుగా ఉండి అల్లర్లుగా చేయడం మాత్రం చేయకూడదు. బార్ షాప్స్ కానీ, వైన్ షాప్స్ కానీ కరెక్ట్గా క్లోజ్ చేయాలి. తర్వాత ఈ ఆర్కెస్ట్రాలు, డీజేలు అలౌడ్ లేదు. అలాగే ఈ యొక్క బాణసంచా కానీ, ఈ ఫైర్ క్రాకర్స్ కానీ చేయకూడదు. తర్వాత rash driving, triple riding, wrong driving, wrong side driving అట్లాంటివి చేయకూడదు. తర్వాత ముమ్మరంగా తనిఖీలు, తర్వాత సీసీ కెమెరాస్, డ్రోన్ సర్వేలెన్స్ ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ అందరికీ advanced happy new year to all public of Ramagundam and everyone. Thank you.